వరంగల్ నగరంలోని రంగసాయిపేట శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో నిర్వహిస్తున్న శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు పెద్ద రథంపై స్వామివారిని పురవీధుల గుండా ఊరేగించారు. మహిళలు, భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారికి మంగళహారతులు పట్టారు. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీధర్ ఆచార్యులు భక్తుల పేర అర్చనలు చేసి ఆశీర్వాదాలు అందించారు. ఆలయ ట్రస్ట్ చైర్మన్ పులిగిల్ల వెంకటరామకృష్ణతో పాటు ఉత్సవ కమిటీ నిర్వాహకులు శ్రీరామనవమి ఉత్సవాలతో పాటు భక్తులకు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఈ రోజు రాత్రి శ్రీ సీతారాముల నాగవెల్లి ఉత్సవం నిర్వహిస్తున్నట్లు అర్చకులు శ్రీధర్ ఆచార్యులు వివరించారు. ఉత్సవ నిర్వాహకులు ఖిలా వరంగల్ పిఏసిఎస్ చైర్మన్ కేదల జనార్దన్, వల్పదాస్, కృష్ణ బొలుగోడు, అనిల్, సుమన్, రవలి, శిరీష్, అనిల్, సోమ అనిల్, మనోహర్, విలాసాగరం శ్రీనివాస్, ప్రశాంత్ తదితరులు ఉత్సవాలు విజయవంతం కావడానికి కృషి చేశారు.